గోవిందనామాల్లో మూడవ నామం భక్తవత్సల గోవింద, అంటే భక్తుల యందు ప్రేమ కలిగిన వాడు అని అర్థం. భక్తవత్సల, భక్త అంటే భక్తుడు, వత్సల ఈ పదానికి అర్థం తెలుసుకోవాలి అంటే ముందుగా మనం గోమాత ప్రవర్తన గురించి తెలుసుకోవాలి. గోవు అన్నది శుభ్రతకు చాలా ప్రాముఖ్యత ఇచ్చే జంతువు. గోవు తాను నడిచిన గడ్డిని తినదంట. అంతేకాకుండా గోవు పవిత్రకు ప్రతీక అని భావిస్తాం. అందుకే మనం గోవును శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా పూజిస్తాము. అంతేకాదు, గోవు ప్రసవించినప్పుడు ఆ చిన్న దూడకు ఒళ్ళంతా రక్తము, పల్చని పొరలాగా అంటుకుని, మూత్రము, మురికి అన్నీ అంటుకుని ఉంటుంటాయి అన్నమాట. సాధారణంగా శుభ్రతకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన గోమాత, పైగా ప్రసవం సమయంలో చాలా అలసిపోయి ఉన్నప్పటికీ కూడా తను ఆ గోవుని శుభ్రం చేస్తుందంట. ఎలా శుభ్రం చేస్తుంది? తన నాలుకతో శుభ్రం చేస్తుంది. ఊహించండి, మనుషులు మనం ఎవరైనా ఎంత లేక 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 కలిగిన బిడ్డనైనా మనం నాలుకతో శుభ్రం చేస్తామా? చేయం కదా. గోవు చేసే చూపే ఆ ప్రేమ అంతటి అపూర్వమైనదనమాట. అందుకని ఆ గోవు యొక్క ప్రేమను వాత్సల్యం అని అంటారు. అయితే భగవంతుడు చూపించే ప్రేమను కూడా వాత్సల్యం అని అంటారు. ఎందుకు అంటే భగవంతుడు కూడా మన పాపాలని శుద్ధి చేయటంలో అదే వాత్సల్యం స్వభ వాత్సల్య స్వభావాన్ని చూపిస్తున్నారనమాట. ఎలా అంటే, ఉదాహరణకి ఒక రాజుగారు తన రాజమహల్లో ఒక కదిలే బొమ్మని పెట్టుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారనమాట. ఎలా అంటే, ఎప్పుడైతే ఆ రాజుగారు ఆ రాజమహల్లోకి ప్రవేశిస్తారో అప్పుడు ఆ బొమ్మ వందనం చేస్తుంది అనమాట. రాజుగారికి నమస్కారం చేస్తూ ఉంటుంది. అలానే భగవంతుడు కూడా ఏం చేస్తారంటే మనకి బుద్ధిని ఆయనే కల్పిస్తారు. మనం గుడికి వెళ్ళాలనే బుద్ధి ఆయనే కల్పిస్తారు, హరికథ విన వినే అవకాశం ఆయనే కల్పిస్తారు, ప్రసాదం తినే అవకాశం ఆయనే కల్పిస్తారు, అన్నీ ఆయనే కల్పిస్తారు. మనం ఆయన శరణాగతి అయ్యేటట్టు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన వీళ్ళు నాకు శరణాగతి అవుతున్నారు అని ఆయన స్వీకరించి మన పాపాలని ఆయనే తొలగిస్తున్నారు. అందుకని ఈ వాత్సల్యం అన్నమాట గోవుకు మరియు భగవంతుడికి అన్వయిస్తుంది. ఎలా అయితే గోమాత తన దూడని ఎలా శుద్ధి చేస్తుందో భగవంతుడు కూడా మన ఆత్మను అలానే శుద్ధి చేస్తాడు. అందుకే గుణాన్ని వాత్సల్యం అని పిలుస్తారు.